Y C P ఐదేళ్ల పాలనలో జగన్ విలాసాలకు, ప్రచార పిచ్చికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు తగలేశారని టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ఆరోపించారు. సచివాలయ భవనాలకు రంగులు, సర్వేరాళ్లపై బొమ్మల కోసం కోట్ల రూపాయల నిధులను వృధాగా ఖర్చు పెట్టారని మండిపడ్డారు.
సచివాలయాలకి బిల్డింగ్లు రంగులకైనా ఒక మూడు వేల కోట్లు తగలేశారు. సర్వే రాళ్ల పైన మీ నాయకుడు బొమ్మ వేసుకోవడానికి ఏడు వందల కోట్ల రూపాయలు తగలేశారు. దానిలో సగం మెంగటమే కదా. రిషికొండ పైన మీ ప్యాలెస్కి ఎంత అయింది సార్ ఖర్చు? మీ టబ్బులకి, మీ కమోడ్లకి, వీటన్నిటి కలిపి దాదాపుగా ఆ రిషికొండ ప్యాలెస్ పేరుతో ఒక ఆరు వందల కోట్లు తగలేశారు. ఐదేళ్లలో సాక్షి అడ్వర్టైజ్మెంట్లు ఒక ఐదు వందల కోట్లు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పాస్ పుస్తకాల పైన మీ బొమ్మ వేసుకోవడం కోసం అక్కడ ఒక పదమూడు కోట్లు, తాడేపల్లి కొంపలో మీ లగ్జరీలు, మీ సోఫాలు, మీ టేబుళ్ళు, మీ డైనింగ్ టేబుల్ వీటన్నిటికీ అక్కడ ఇంకో పదిహేను కోట్లు, ఎగ్ పఫ్ఫులకి మూడు కోట్ల అరవై లక్షలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మద్యం షాపుల్లో ఎలకల బట్టానికైన ఖర్చు కోటిన్నర అంటండి, ఎలకల బట్టానికి. ఈయన గారి పర్సనల్ టూర్లు ఇవన్నీ కలుపుకుంటే ఉజ్జాయింపుగా లెక్కేస్తేనే నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లయ్యా నువ్వు తగలేసింది నీ విలాసాలకి, నీ రంగుల పిచ్చకి, నీ ప్రచార పిచ్చకి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు తగలేసావు. నువ్వు ఇవాళ మమ్మల్ని ప్రశ్నిస్తావా? అంత నిజాయితీగా పారదర్శకంగా మేము ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తే.